జాగ్రత్త తల్లుళ్ళారా జాగ్రత్త నేను ఒక సంఘంలో సేవకురాలుగా ఉండి వచ్చాను వాళ్ళ అమ్మాయి చాలా భక్తి కలిది బ్యాప్టిజం తీసుకుంది నాకు తెలియదు నేను వేరే దగ్గరకు వచ్చేస్తాను నేను వచ్చేస్తే నాకు శనివారము ఆదివారం ఫోన్ వచ్చింది ఎక్కడో ఒక విశ్వాసి ఫోన్ చేసి ఆంటీ ఇప్పుడు ఇంట్లో ఇట్లా జరిగిపోయిందంటే మీకు తెలిసినట్టే తెలియదు అన్న ఏందంటే అమ్మాయి బ్యాప్టిజం తీసుకుంది అందరు బాగా వినండి తల్లుళ్ళారా మీకు చెప్పేది హెచ్చరిక ఆ అమ్మాయి బ్యాప్టిజం తీసుకుంది సండే స్కూల్ టీచరు చక్కగా సండే స్కూల్ అప్పుడు బల్ల ఇచ్చేటప్పుడు ఏం చేసింది పిల్లలందరినీ బాత్రూమ్ పంపించింది ఆమె ఉన్న చేంజ్ తీసింది బైబిల్లో పెట్టింది హార్న్ వినిందంట ఎక్కడో దూరం నుండి బండి హార్న్ వినింది జంపు అర్థమైందా ఏమైపోయింది వెళ్ళిపోయింది ఇట్స్ అ ఫ్యాక్ట్ జరిగింది సంగతి చెప్తున్నాను అమ్మాయి వెళ్ళిపోయింది చ బల్ల ఇచ్చేటప్పుడు పిల్లల్ని బాత్రూమ్ పంపించింది చేన్ తీసింది సంచిలో అక్కడ పెట్టింది ఈమెకు బల్ల తీసుకొచ్చే వరకు హార్న్ వినింది జంపు నేను బాగుంది కృష్ణ వేసుకుని నేను పోయినా ఒక ఇద్దరిని తీసుకున్నా ఏంటి ఆ తలుపు తీస్తున్న వాళ్ళమ్మ ఆ బాస్ బాప్తిస్మా చీర ఎంత ఉంది పెద్దది పెట్టుకొని పెద్దగా ఏడిసి గు అని ఏడ్సింది బాప్తిస్మా చీర ముందు పెట్టుకుని ఏడుస్తుంది జాగ్రత్త పిల్లలు ఏం చేస్తున్నారు ఎవరు ఫోన్ చేస్తున్నారు ఎవరితో మాట్లాడుతున్నారు ఏం చేస్తున్నారు ఈ కాలం పిల్లలు మననే తిడతారు నీకు అమ్మ బుద్ధి చెప్తే మిమ్మల్ని గద్దిస్తారు అయినా పర్వాలేదు మీ డ్యూటీ ఏంది దేవుడు వాళ్ళ పిల్లల్ని మనకు ఆయనకు ఇవ్వడానికి ఇచ్చాడు కానీ టక్కులు టక్కులు చదివి మన గుండెలు కో కోత పెట్టడానికి కాదు రిలారా మనమే బాధ్యతలు మనం ఎట్ట ప్రవర్తిస్తే మన బిడ్డల్ని ఎట్ట నడిపిస్తున్నాం అది ప్రభావం పడుతుంది ఎవడు అమెరికాలో ఉన్నాడు ఇక్కడున్నాడు అక్కడ ఉన్నాడు అని పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు పెళ్ళి చేస్తారు పెళ్లి పీట మీదనే విడాకులు అయిపోతుంది ఎన్నో సందర్భాలు మేము చూస్తున్నాం పిల్లల జాగ్రత్త దేవునితో ఆడవద్దు దేవునితో సైజ్ సైజే కాబట్టి జాగ్రత్త మీ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోండి వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి ఇరవై రెండో నెంబర్ వాడండి ప్రార్థన కొరకు మనకు ఎక్కువ అవసరం ప్రార్థనే ముందు మన ఇల్లు సరి చేసుకుంటా ఇతరుల ఇల్లు చూడండి మనం సండే స్కూల్ టీచర్ కావచ్చు యూత్ క్యా టీచర్ కావచ్చు యూత్ సిస్టర్స్ మీటింగ్ తీసుకోవచ్చు మన ఇంటిని మనం సరి చేసుకున్న తర్వాత ఇతరుల ఇంటిని మీరు చూడండి మన ఇంట్లో మన కంప పెట్టుకుని ఇతరులు చూసుకుంటే మనకే దెబ్బ అది అర్థమైందా కా దేవునితో సంబంధం ఎప్పుడు కాదు తెల్లవారితో మూడు గంటలకు లేవండి అన్నిళ్ళు వేస్తున్నారు మన సజీవ దేవుడిని మనము ఆరాధిస్తాం మనకేమైంది నేర్చుకోండి నేను చెప్తున్నా ఎందుకంటే నేను ఆ రుచి చూస్తాను ఈ రుచి చూస్తాను అందుకని చెప్తున్నా ప్రేలారా ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు ఏ లోకంలో అన్ని అంతరికంటే గొప్ప దేవుడు గొప్ప ఆయుధం దేవుడు ఇచ్చాడు ప్రార్థన ఆయుధం ఇచ్చాడు ప్రార్థనకు జవాబ్ జవాబిస్తాడు కొన్నిటికి ఇవ్వడు ఆయన చిత్తం లేకపోతే ప్రేలారా ప్రే దేవుడిని వాక్యం ప్రేమించండి మర్యాలాగా పడిపోయినావా సరి చేసుకో అన్నలాగా దేవుని మందరం హత్తుకోండి మందరం ప్రేమించండి విశ్వాసులు ప్రేమించండి మంచి స్నేహం నీకు ఆత్మయ స్నేహమే ఉన్నారు వాళ్ళు చూసుకోండి అంతేకాదు జీవిత యాత్రలో ఎన్నో వస్తుంది